Praise the lord అందరికీ. యేసయ్య సిలువలో పలికిన మాటలు మనం ధ్యానించుకుంటున్నాం కదా. ఈ రోజు నాలుగో మాట ధ్యానించుకోబోతున్నాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ఈ యొక్క మాట యేసయ్య అరమిక్ లాంగ్వేజ్లో ఏలీ ఏలీ లామా సబక్తా అని అని అరమిక్ లాంగ్వేజ్లో మాట్లాడడం జరుగుతుంది. దానికి అర్థం ఏంటి అని అంటే, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని. ఆ ఒక్క కొంచెం ముందు వచనానికి వెళ్తే, మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటా చీకటి కమ్మెను. మరి ఆ దేశం అంతటా ఎందుకు చీకటి కమ్మిందో అనేది ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్యలో యేసయ్యని ఒక ప్లేస్ నుంచి గొల్గొతా కొండ వరకు ఆయన సిలువ మోపించుకుంటూ తీసుకొచ్చారు. తొమ్మిది గంటల ఎగ్జాక్ట్గా ఆ గోతులోకి ఆ సిలువని కరెక్ట్గా ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఆయన మూడు మాటలు పలికారు. అవి ఏంటి అంటే అండి, ఫస్ట్ పలికిన మాట, తండ్రి వీరేం చేయించున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని యేసయ్యని బ్రతిమాలుకున్నారు. అలాగే రెండవ మాట, దొంగతో ఆయన ఇస్తున్న వాగ్దానం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని దేవుడు ఇచ్చిన వాగ్దానం. తన తల్లితో ఆదరణ మాట మాట్లాడతారు, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని. మరి సిలువలో పలికిన ఈ నాలుగో మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివని చాలా వేదనతో ఆవేదనతో రోదనతో బిగ్గరగా కేక వేసి పలికిన మాట. మరి ఆ బాధల వెనక ఉన్న రహస్యం ఏంటి, ఆ మాట యొక్క అర్థం ఏంటి అనేది ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఆ దేశం అంతటా చీకటి ఎందుకు కమ్మింది, అసలు ఏమైంది అని అంటే, ఏ తండ్రి అయిన దేవుడు యేసయ్యని ఆ పాపంలో ఉన్న వ్యక్తిని చూడలేకపోయింది. అందుకనే ఆ దేశం అంతటా చీకటి కమ్ముకుంది. తన పాపం అంతా, లోక పాపం అంతా ఆయన మోస్తున్నారు, భరిస్తున్నారు కాబట్టి దేవుడు మొహం తిప్పుకున్నారు అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే ఆ దేశం అంతటా చీకటి వ్యాపించింది. సృష్టి కూడా ఆయన యొక్క వ్యా వేదన ఆరోధన భరించలేక, ఆ యొక్క విపత్తు చూడలేక సృష్టి కూడా ఏమైపోయిందండి, చీకటిగా మారిపోయింది. మనం చూసినట్లయితే రోమీయులకి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ ఇరవై ఒకటవ ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసన్న వేద పడుచున్నదని ఎరుగుదము. ఎంతో బాధ, ఈ సృష్టికర్తని ఇంత హింసించారు, ఇంత బాధించారు, ఆయన శిలువ మీద వేలాడుతున్నారని సృష్టి కూడా మూలుగుచూ ఏడుస్తూ దేవుణ్ణి చూడలేకపోయిందంటండి. ఆ యొక్క వేదనని, ఆ యొక్క విపత్తుని సృష్టి కూడా తట్టుకోలేకపోయింది. అందుకే సూర్యుడు ఏం చేశాడనంటే ఆ ప్రకాశించకుండా ఏమైపోయాడంటే దాక్కుంటాడు. అందుకనే ఆ ప్లేస్ అంతటా చీకటి కమ్ముకుందంట. మరి ఎంత బాధ అనుభవిస్తున్నారు యేసయ్య అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సృష్టి కూడా తట్టుకోలేనంత సృష్టికర్త అయిన దేవుడు అంత బాధ, అంత వేదన మన కోసం పడుతున్నారు. అలాగే ఎందుకు చీకటి అయిందనంటే దేవుని ఉగ్రత వలన కూడా చీకటిగా అవుతుంది. అది మనం ఎలా చూస్తామనంటే ఐగుప్తు దేశంలో వారు హృదయ కాఠిన్యం వల్ల వారు ఒక విపత్తుకి గురవుతారు. మన నిర్గమకాండం పదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వచనాలు. అందుకు యెహోవా మోషేతో, ఆకాశము వైపు నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశము మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్ముకొనెను. మోషే ఆకాశము వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను. ఇది ఐగుప్తు దేశంలో ఉన్న తొమ్మిదవ తెగ అండి. అంటే తొమ్మిదవ ఉగ్రత. పది తెగులు వచ్చినాయి కదా, ఇది తొమ్మిదవ తెగులు అన్నమాట. మొత్తం ఐగుప్తు దేశం అంతా కూడా మూడు రోజులు గాఢాంధకారం అయిపోయింది. చిక్కటి చీకటి, చెయ్యి కూడా కనిపించలేనంత చీకటి అంటండి. దేవుని ఉగ్రత ఉంటే అలాగా చీకటి కమ్ముకుంటుంది. మరి దేవుడు ఎందుకు ఆ చీకటిని ఇచ్చారు అని అంటే దేవుని యొక్క పాపాన్ని దేవుడు ఇష్టపడడు. పాపులని దేవుడు ఇష్టపడతాడేమో కానీ దేవుడు పాపాన్ని అస్సలు ఇష్టపడరు. అందుకనే ఆమోసు ఎనిమిది తొమ్మిదో వచనంలో ఏముంటదంటే, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుడు అస్తమింపజేయుదును, పగ పగటి వేళను భూమికి చీకటి కమ్మచే కమ్మచేయుదును అనే యొక్క మాట నెరవేర్పు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై మూడో వచనంలో మనం చూ చూస్తాము. నలభై ఐదో వచనంలో మనం చూస్తాము. మధ్యాహ్నం మూడు గంటలకి మొత్తం చీకటే అయిపోయింది అని. ఎందుకు అయిపోయిందని అంటే తన కుమారుడిని ఆ పాపంలో ఉండటం ఆయన చూడలేకపోయారు. దేవునికి యేసయ్యకి ఉన్న ఒక సంబంధం ఎడబాయింది. ఎందుకనంటే ఈ యొక్క పాపము వలన. పాపం వల్ల వచ్చే జీతం ఏంటండి? మరణం. దేవుడు మన యొక్క పాపాలని ఆయన మీద మోసుకున్నారు కాబట్టి ఆయన శిక్ష విధికి అర్హుడయ్యారు. అందుకనే దేవుడు చాలా వేదనతో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని దేవుడు బిగ్గరగా యేసయ్యతో పలుకుతున్న, దేవునితో పలుకుతున్న మాట. ఇంతవరకు తండ్రి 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 అని చెప్పిన యేసయ్య ఒక్కసారిగా దేవుడు చెయ్యి ఇలా విడవగానే నా దేవా నా దేవా అని చెప్పడం జరుగుతుంది. మరి ఎందుకు అంత బాధ, ఎందుకు ఆయన పాపం మోయాల్సి వచ్చింది అనేది చూసినట్లయితే మనం ఆ యేసయ్య గెత్సెమనే తోటలో ప్రార్థిస్తారు. ఏంటి అని అంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించమని ప్రార్థిస్తున్నప్పుడు వెంటనే దేవుడు ఆ స్థలానికి వచ్చేలేదండి. వెంటనే ఒక దూతను పంపిస్తారు. మనం చూసినట్లయితే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై మూడవ వచనం, అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. బలపరచడానికి ఒక దూతను పంపించారు కానీ స్వయంగా దేవుడు ఆయనకి ఆయన దగ్గరికి రాలేదు. మనం గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూసినట్లయితే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసమే శాపములను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. దేవుడు అబ్రహాంకి ఒక promise చేశాడు. ఏమనంటే, నీకు ఒక కుమారుని నేను అనుగ్రహిస్తాను అని. అతనికి నిజంగానే కుమారుని అనుగ్రహిస్తారు. యేసయ్య అతని విశ్వాసాన్ని పరీక్షించడానికి నీ కుమారుడిని నాకు బలిగా అర్పించు అని దేవుడు అడగడం జరుగుతుంది. అక్కడ అబ్రహాము ఎక్కడ వెనుతిరగలేదండి ఆ విశ్వాసంలో. అందుకనే విశ్వాసులకు తండ్రి అని ఆయనకి పేరు. వెంటనే ఇస్సాకును తీసుకొని మోరియా కొండ మీద తీసుకుని వెళ్ళి కుమారుని సిద్ధపరుస్తారు బ బలి ఇవ్వడానికి. వెంటనే అక్కడ ఒక యేసయ్య చెప్తారు, అబ్రహాము స్టాప్ అని. వెంటనే అతను అక్కడ బలి ఇవ్వడం ఆగి తన ఎదురుగా ఉన్న గొర్రె పిల్లను అక్కడ బలి ఇవ్వడం జరుగుతుంది. అలానే సేమ్ సినారియో యేసయ్య జీవితంలో కూడా జరుగుతుంది. ఏంటంటే యేసయ్య తన తండ్రి అయిన దేవుడు అలా కోరాడు, బలిగా కోరాడు. ఎందుకనంటే దేవుడు మన పాపాల నిమిత్తము వధింపబడిన గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. కాబట్టి ఆయన మనందరి పాపం నిమిత్తం ఆయన అక్కడ సిలువ మీద వేలాడి చనిపోతున్న పరిస్థితి వచ్చింది. ఆ యొక్క పాపం యొక్క ఆయన ఏలుబడి చేస్తుంది కాబట్టి దేవుడు తనని విడవవలసిన వచ్చింది. ఎందుకు విడిచారు అని అంటే, ఒకవేళ యేసయ్య చేయి ఆయన పట్టుకుని ఉంటే పాపం ఆయన ఏమాత్రం ఏలుబడి చేయదు. అప్పుడు మనమందరం ఇంకా పాపులంగానే ఉంటాము. ఒకవేళ ఆయన చేయి విడిచారు కాబట్టి పాపం నుండి మనం విముక్తులమయ్యాము. ఆయన వాత్సల్యతను మనకి ఇచ్చారు. మనం అందరం నీతిమంతులుగా పవిత్రులుగా మనం తీర్చబడ్డాము. ఎందుకనంటే ఆయన చేయి విడిచారు కాబట్టి. ఆయన మన కొరకు సిలువ యాగంలో ఆయన పాపిగా చనిపోయారు, మళ్ళీ పునరుద్ధానుడయ్యాడు. అందుకనే తండ్రి అయిన దేవుడు యేసయ్య చేయ విడవవలసి వచ్చింది. నేను మీకు ఒక స్టోరీ చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంగ్లాండ్ దేశంలో ఒక జడ్జి గారు ఉన్నారు. ఆ జడ్జి గారికి ఒక కూతురు ఉంది, ఒకగానొక కూతురు. ఆ కూతురికి మేబీ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండొచ్చేమో. అయితే ఆ జడ్జి గారు ఒక కొత్త కార్ కొన్నారు. అమ్మా, ఇది నీకు పద్దెనిమిది సంవత్సరాలు వస్తే నేను నీకు ఈ కార్ గిఫ్ట్ చేస్తాను, అప్పుడు వరకు ఈ కీస్ నేను నీకు ఇవ్వను అన్నాను. ఓకే డాడీ అని అంటది. అయితే జడ్జి గారు ఒక సడన్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళి కార్ కీస్ కార్కే ఉంచేసి ఆయన ఇంటికి రావడం జరుగుతుంది. వెంటనే ఈ పాప ఏం చేస్తుంది అంటే, వీళ్ళ ఫాదర్ కి తెలియకుండా ఈ పాప ఆ కార్ ఎక్కేసి డ్రైవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. వెంటనే ఈ జడ్జి గారు చూసి, అమ్మ ఆగు, అమ్మ ఆగు, ఆ కార్కి బ్రేకులు పడట్లేదు అన్న చెప్పిన అరుస్తున్న ఆ పాప వినట్లేదు, చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. ఇమీడియట్ గా జడ్జి గారు ఏం చేశారంటే పోలీసులకి కాల్ చేసి, నా కూతురు పలానా కారులో వెళ్ళిపోతుంది, మీరు తనని ఆపండి, ఆ కార్కి బ్రేకులు లేవు అని చెప్పడం జరిగింది. వెంటనే ఈ పోలీసులు రావడం జరుగుతుంటే వెంటనే ఈ కూతురు అనుకుంటది, నా తండ్రి ఎంత స్వార్థపరుడు, సొంత కూతురు డ్రైవ్ చేస్తుంటే పోలీసులు పంపిస్తాడా అని అనుకుంటది. తన ఎదురుగుండా ఒక ట్రక్ వచ్చేస్తుంది. తన పక్కన ఒక మనిషి నడుస్తూ ఉంటారు. ఈ ట్రక్ మనిషి అంటే ఈ అమ్మాయి మనిషి వైపు తీసుకెళ్లి ఒక చెట్టుకు గుద్ది ఆగిపోతుంది. తను మూడు రోజులు కోమాలో ఉంటదన్నమాట. తనకి ఏం జరిగిందో గుర్తు రావట్లేదు. అప్పుడు ఈ జడ్జి గారే కదా, తన కూతురే కదా, శిక్ష విధింపబడిందంటారా విధించలేదంటారా? ఒకసారి ఆలోచిస్తారా? మొత్తం ఇంగ్లాండ్ దేశంలో వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు, నిజంగా జడ్జి కూతురు కదా, శిక్ష విధింపబడదేమో విధించడేమో, ఎందుకంటే స్వయంగా తన కూతురు కదా అని చాలా నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అయితే జడ్జ్మెంట్ రోజు వచ్చింది. ఆ న్యాయస్థానంలో కూర్చుంది తన సొంత తండ్రి. అయితే చెప్తారు, ఈ పాపకి డ్రైవింగ్ లైసెన్స్ లేదు కాబట్టి పది డాలర్లు ఈమె చెల్లించవలసి వచ్చింది. తన ఒక ప్రాణానికి నష్టం కలిగించింది కాబట్టి ఇంకొక పది డాలర్స్ చెల్లించాల్సి వచ్చింది. తను మాట వినకుండా చాలా ఫాస్ట్ డ్రైవింగ్ వెళ్ళింది కాబట్టి దీనికి పది కొరడా దెబ్బలు అని చెప్పి మొత్తం జడ్జ్మెంట్ పాస్ చేసేసారు. మొత్తం అక్కడ కూర్చున్న వారందరూ, బాబో ఏంటి ఇంత ఇంత కఠినంగా ఇచ్చాడు, ఇంత శిక్షించాడు ఏంటి, తన సొంత కూతురే కదా, రక్షించుకోవచ్చు కదా అని నానా రకాలుగా మాట్లాడారంట. వెంటనే ఆయన జడ్జ్మెంట్ పాస్ చేసేసి ఒక రూమ్కి వెళ్ళి ఆయన కోట్ ఇప్పేసి షర్ట్లో బయటకు వచ్చి ఇరవై డాలర్లు రెండు వందల డాలర్లు చెల్లించడం జరిగింది. ఎందుకనంటే తన డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేసినందుకు హండ్రెడ్ డాలర్స్, ఇంకా తనకి ఫాస్ట్గా డ్రైవ్ చేసినందుకు హండ్రెడ్ డాలర్స్, మొత్తానికి రెండు వందల డాలర్లు చెల్లించడం జరిగింది. అమ్మయ్య, మా నాన్న రెండు వందల డాలర్ చెల్లించేశాడు అని చెప్పేసి అనుకున్న లోపల పది కొరడాల దెబ్బలు. సార్ నిజంగా కొట్టమంటారా సార్ మీ అమ్మాయి అంటే, ఏదైనా సరే శిక్ష శిక్షే, ధర్మశాస్త్రాన్ని మనం ఎప్పుడూ తొలగించలేం, మనం తప్పు చేస్తే దానికి శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి అనగానే వెంటనే కొరడా తీసుకొని వెంటనే వీడు ఇతను కొట్టే అతను ఏం చేస్తాడంటే, జడ్జి గారి కూతురు కదా నేను చూడలేనేమో అని చెప్పేసి కళ్ళు మూసుకొని కొరడా దెబ్బలతో కొడతా ఉండడం జరుగుతుంది. అయితే అందరూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే ఆ పది కౌంట్ ఫినిష్ అయిపోయిందో వెంటనే అతను కళ్ళు చూసేటప్పటికి అతను ఏం చూస్తాడనంటే, ఆ జడ్జి గారు తన కూతురిని గట్టిగా పట్టుకొని కొరడా దెబ్బలు ఎవరు తిన్నారో తెలుసండి, ఆ జడ్జి గారే. తండ్రి స్థానం అది. తండ్రి ఏసయ్యని ఎంతో ప్రేమించాడు కాబట్టే ఏసయ్య ఈ లోకానికి పంపించారు. యోహాను సువార్త మూడు పదహారులో ఏమంటుందంటే, దేవుడు లోకంని ఎంతో ప్రేమించను, అందుకనే ఈ లోకానికి దేవుడు తన సొంత కుమారునే పంపించారు నీ నా పాపాలు రక్షించడానికి, నిన్ను నన్ను నీతిమంతులుగా చేయడానికి. అందుకే ఆ శిలువ మీద వేలాడుతున్నప్పుడు ఏసయ్య తన సొంత కుమారుడిని చేయ విడవాల్సి వచ్చింది. ఎందుకంటే నీ నా పాపాలని క్షమింపబడడానికి వధింపబడిన గొర్రెపిల్లగా ఆయన పంపించారు కాబట్టి ఆయన ఆ పని చేయాల్సి వచ్చింది. మరి ఇంతవరకు నీ జీవితంలో ఏసయ్య గురించి ఇంత తెలుసుకుని కూడా నువ్వు పాపం జీవితంలో ఉంటే ఈ రోజుకే ఫుల్ స్టాప్ పెట్టి దేవుని నమ్ము. దేవుడు నిన్ను నీతిమంతుడుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. God bless you all.